Welcome to MeeTV. నేను మీ మౌనిక. నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి పట్టణంలోని కన్యక పరమేశ్వరి దేవి ఆలయంలో శరన్నవరాత్రి ఉత్సవాలు చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ ఉత్సవాలలో భాగంగా ధనలక్ష్మి దేవి అలంకరణంలో అమ్మవారు దర్శనమిచ్చారు. 11 లక్షల రూపాయలతో అమ్మవారిని అలంకరించినట్లు ఉత్సవ నిర్వాహకులు తెలిపారు. శభాష్ నెల్లిరాజు అంటూ గ్రామస్తులు మెచ్చుకుంటున్నారు. ఎవరు వస్తారు, ఏదో చేస్తారని ఆశించకుండా తన గ్రామానికి తను ఏదో చెయ్యాలని ముందుకు వచ్చాడు యువనేత. ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్న అన్న మాటను అక్షర సత్యం చేస్తున్నాడు. కొల్చారం మండలం రాంపూర్ గ్రామానికి చెందిన కాంగ్రెస్ పార్టీ నేత నెల్లిరాజు దసరా మరియు బతుకమ్మ పండుగల నేపథ్యంలో రాంపూర్ గ్రామంలో నెల్లిరాజు తన సొంత డబ్బులతో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. మహిళలకు బతుకమ్మ ఆడే స్థలాన్ని చదును చేయడం, బతుకమ్మ నిమజ్జనం చేసే చెరువు వద్ద పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. దీంతో గ్రామస్తులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. చాకలి ఐలమ్మ జయంతి సందర్భంగా అచ్చంపేట పట్టణంలోని ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన ఐఎన్టీయూసీ నాయకులు. అచ్చంపేట ఎమ్మెల్యే, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఐఎన్టీయూసీ తాలూకా అధ్యక్షులు మహబూబ్ అలీ మాట్లాడుతూ భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం పోరాడిన వీరనారి చాకిలి ఐలమ్మ ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ పాటలు పడాలని ఆశిస్తూ చాకిలి ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో అచ్చంపేట టౌన్ ఐఎన్టీయూసీ అధ్యక్షులు గౌస్ పాషా, బల్మూర్ మండల ఐఎన్టీయూసీ అధ్యక్షులు చందునాయక్, తాలూకా కార్యదర్శి గోలి రాములు, బల్మూర్ మండల ఉపాధ్యక్షులు రాజు, మహారాజ్, హనుమంతు, చింటూ తదితరులు పాల్గొని విజయవంతం చేశారు. Thanks for watching.